నజరేయుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. Praise the Lord. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతి పొందదగిన స్తోత్రార్హునికి స్తుతిమాలిక చెల్లించెదము. ఉన్నత స్థలములో నుండి చేయి చాపి పట్టుకొను దేవా, నీకు స్తోత్రము. ఉత్సాహధ్వనులతో నింపు దేవా, నీకు స్తోత్రము. ఉబుకుచుండు నీటి ఊట వలె నన్ను చేయువాడా, నీకు స్తోత్రము. ఉత్తముడును యథార్థవంతుడైన దేవా, నీకు స్తోత్రము. ఋతువులను తెలుపుటకై సూర్యచంద్రులను నియమించిన దేవా, నీకు స్తోత్రము. ఋతువుల ప్రకారం వర్షము కురిపించు దేవా, నీకు స్తోత్రము. మా రుణస్థులను క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము దేవా, నీకు స్తోత్రము. ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చిన దేవా, నీకు స్తోత్రము. ఎస్తేరును చూడగా రాజుకు దయ కలిగించిన దేవా, నీకు స్తోత్రము. ఎస్తేరు ప్రార్థన ఆలకించిన దేవా, నీకు స్తోత్రము. ఎముకలతో నరములతో నన్ను సంధించిన దేవా, నీకు స్తోత్రము. ఎలిజబెతు వృద్ధాప్యమందు గర్భఫలమునిచ్చిన దేవా, నీకు స్తోత్రము. ఇస్సాకు ప్రార్థన ఆలకించిన దేవా, నీకు స్తోత్రము. ఏకరీతిగా ఉన్న దేవా, నీకు స్తోత్రము. ఎన్నడూ మాట తప్పని దేవా, నీకు స్తోత్రము. ఎన్నడూ ఎడబాయని దేవుడవు, నీకు స్తోత్రము. ఎల్ ఎలోహే, ఇశ్రాయేలు దేవుడే దేవుడవు దేవా, నీకు స్తోత్రము. ఎల్ బేతేల్, బేతేలు దేవా, నీకు స్తోత్రము. ఎండిన ఎముకలను జీవింపజేసిన దేవా, నీకు స్తోత్రము. ఎర్ర సముద్రమును ఆరిన నేలగా చేసిన దేవా, నీకు స్తోత్రము. 7 నక్షత్రములను కుడి చేత పట్టుకున్న దేవా, నీకు స్తోత్రము. 7 దీపస్తంభముల మధ్య సంచరించుచున్న దేవా, నీకు స్తోత్రము. 7 నక్షత్రములను దేవుని ఏడాత్మలను గల దేవా, నీకు స్తోత్రము. ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపు దేవా, నీకు స్తోత్రము. ఎడారిలో నదులను పారజేయు దేవా, నీకు స్తోత్రము. ఎడారిలో నదులను కలుగజేయు దేవా, నీకు స్తోత్రము. ఎడారి స్థలములో నీ ప్రజలను నడిపించిన దేవా, నీకు స్తోత్రము. ఎల్షద్దాయ్, సర్వశక్తిగల దేవా, నీకు స్తోత్రము. ఎల్ ఎలియోన్, సర్వోన్నతుడా, నీకు స్తోత్రము. ఎల్రోయి, చూచుచున్న దేవా, నీకు స్తోత్రము. ఎల్ ఓలామా, ఆల్ఫా ఓమేగా, నీకు స్తోత్రము. ఎల్ ఎలోహిం, బలమైన దేవా, నీకు స్తోత్రము. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగుచున్నవి దేవా, నీకు స్తోత్రము.
ఐశ్వర్య ఘనతను స్థిరమైన కలిమియు నీతియు నీ యొద్ద ఉన్నవి, నీకు స్తోత్రము. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించవద్దని సెలవిచ్చిన దేవా, నీకు స్తోత్రము. ఐశ్వర్యవంతుడైన దేవా, నీకు స్తోత్రము. ఐగుప్తు దేశమంతటికి ప్రభువుగా యోసేపును నియమించిన దేవా, నీకు స్తోత్రము. ఐగుప్తులో తొలిచూలులను హతము చేసిన దేవా, నీకు స్తోత్రము. ఐగుప్తు దేశము నుండి మా పితరులను రప్పించిన దేవా, నీకు స్తోత్రము. ఓదార్చువాడా, నీకు స్తోత్రము.